హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగానే కావాలి అనుకుంటే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. మిథున నేల మీద భోజనం చేస్తూ ఉండగా హరివర్ధన్ వచ్చి అది చూసి, నీకు అసలు కొంచెమైనా బుద్ధుందా? సిరి సంపదలతో పెరిగిన దానివి నువ్వు, అలాంటిది నేల మీద కూర్చొని భోజనం చేస్తున్నావా అని అంటూ ఉంటాడు. దానికి మిథున ఇది మొక్కు నాన్న అని అంటూ ఉంటుంది. దేనికి మొక్కు, దేనికోసం ఈ మొక్కు అని హరివర్ధన్ కోపంగా అనేసరికి మిథున నా భర్త క్షేమం కోసం ఈ మొక్కు మొక్కుకున్న నాన్న, నన్ను మీరు ఆపకండి అంటూ మిథున అయితే భోజనం చేస్తూ ఉంటుంది. అలా మిథున భోజనం చేయడంతో హరివర్ధన్కి కోపం వచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక హరివర్ధన్ అలా వెళ్ళిపోవడంతో వెనకాలే దేవ అయితే వెళ్తాడు. సార్, అది మిథున ఎంత చెప్తున్నా వినడం లేదు సార్ అని అంటూ ఉండగా, దేవా నా కూతురిని నాకు నువ్వు ఇప్పిస్తానని చెప్పావు, అందుకే నేను నిన్ను కాపాడాను, నువ్వు ఏ తప్పు చేయలేదో నాకు బాగా తెలుసు, నా కూతురు నాకు అప్పు చెప్తానని నువ్వు మాట ఇచ్చావు, ఆ మాట నువ్వు తప్పవు కదా, నా కూతురిని తీసుకొచ్చి నా ఇంట్లో నా ఇంట్లో విడిచిపెట్టు దేవా అని హరివర్ధన్ దేవాతో అంటూ ఉంటాడు. ఇక దేవ అయితే తప్పకుండా తొందరలోనే మీ కూతుర్ని మీ ఇంటికి తీసుకొచ్చి దిగబెడతాను సార్, నేను అదే పనిలో ఉన్నాను అని దేవా అంటూ ఉంటాడు. ఇక ఇంతలో లలిత ఏవండి అని చెప్పి పిలవడంతో హరివర్ధన్ అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. నలుగురు కలిసి దేవుడిని దర్శనం చేసుకొని పక్కకైతే వచ్చేస్తారు. ఇక హరివర్ధన్, లలిత నేను కారు దగ్గర వెయిట్ చేస్తాను వచ్చేసే అని మిథునని కోపంగా చూస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు హరివర్ధన్. ఇక మిథున అయితే అమ్మ అత్తయ్య మీరు మీరు మమ్మల్ని ఆశీర్వదించండి రా దేవా అంటూ ఇక లలిత లలిత అలాగే శారద శారద బ్లెస్సింగ్స్ అయితే ఇద్దరు తీసుకుంటారు. వాళ్ళిద్దరూ కలిసి పిల్ల పాపలతో చల్లగా ఉండండి అని అనగానే మిథున సిగ్గుపడిపోతూ ఉంటుంది. భార్య భర్తలుగా కలిసి ఉండమంటే ఈ ఆశీర్వాదాలు ఏంటో అంటూ దేవ అయితే మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంతలో హరివర్ధన్కి ఎదురుగా రౌడీలు అయితే వచ్చి మీరు మీరు జడ్జి హరివర్ధనే కదా అని అడుగుతూ ఉంటారు. అవును మీరెవరు అని అనగానే మేము మిమ్మల్ని కిడ్నాప్ చేస్తున్నామంటూ ఇక మొత్తం మందిని ఇంకా మూతికి పెట్టేసి కారులో అయితే ఎక్కిస్తూ ఉంటారు. ఇంకో పక్క దేవ అలాగే మిథున అయితే సరే మనం వెళ్దామమ్మా ఇప్పటికే ఆలస్యమైందని చెప్పడంతో సరే శారద సరే అంటూ శారద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక లలిత హరివర్ధన్ కోసం ఎక్కడికి వెళ్ళినా కనిపించలేదేంటి అని మొత్తం గుడంతా చూస్తూ ఉంటుంది. కూతురు మీద ఉన్న కోపంతో భార్యని మర్చిపోయినట్టున్నారు, ఇంటికి వెళ్ళిపోయినట్టున్నారు, సరే నేను వెళ్ళిపోతానంటూ లలిత ఇంటికైతే బయలుదేరుతుంది. ఇక హరివర్ధన్ని వ్యాన్లో ఎక్కించుకొని తీసుకెళ్తుండగా పక్కనే మిథున అలాగే దేవ ఇద్దరు బైక్ మీద వెళ్తూ ఉంటారు. అది చూసిన హరివర్ధన్ అయితే దేవా ఉన్నాడు ఇక్కడే, ఎలాగైనా సరే దేవా నన్ను కాపాడాలి అంటూ ఇక గట్టిగా అరబోతుండగా చెవులో సారీ మూతికి క్లాత్ని పెట్టడంతో హరివర్ధన్ అయితే వాళ్ళని విడిపించడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇంతలో సిగ్నల్ అయితే పడుతుంది. ఎదురుగా దేవా అలాగే మిథున అయితే ఉంటారు. వెనకాల హరివర్ధన్ వాళ్ళని చూసి దేవా అంటూ గట్టిగా అరుస్తాడు. ఇక మిథున ఏంటి వెనకాల ఎవరో ఉన్నట్టున్నారు, దేవా నిన్నే పిలుస్తున్నట్టున్నారు అని చెప్పి అనగానే ఇక దేవ అయితే అవునా అంటూ వెంటనే బైక్ నుంచి దిగి రేయ్ దిగండ్రా బయటికి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దేవాన్ని చూసి వాళ్ళు వీడోడు మధ్యలో వచ్చారు అనుకుంటూ చూస్తూ ఉండిపోతారు. అన్న వీడే అన్న దేవా, వాళ్ళ మామను కాపాడ కాపాడడానికి వచ్చినట్టున్నాడు అని ఇంకొక రౌడీ అయితే అనేసరికి అవునా అయితే అసలు దిగొద్దురా అని అంటూ ఉంటాడు. రేయ్ దిగరా బయటికి అని దేవా గట్టిగా అనేసరికి వాళ్ళు బయటికి అయితే దిగుతారు. ఇంతలో దే హరివర్ధన్ దేవా దేవా అంటూ గట్టిగా అరుస్తాడు. అది చూసిన హరివర్ధన్ హరివర్ధన్ గొంతు విని ఇదేంటి మావయ్య గొంతులాగుంది అంటూ ఇక వెనక్కి తిరిగి వచ్చి చూసేసరికి ఎదురుగా హరివర్ధన్ని వాళ్ళిద్దరూ పట్టుకుని ఉంటారు. దేవా హరివర్ధన్ చూసి సార్ ఏమైంది సార్, ఎవరు వీళ్ళంతా, రేయ్ దిగండ్రా బయటికి అంటూ ఇక వాళ్ళ ఒక్కొక్కరిని బయట దించి వాళ్ళని చెదగొడతాడు దేవా. ఇక హరివర్ధన్ అయితే నాకు తెలియదు దేవా, వీళ్ళు నన్ను కిడ్నాప్ చేశారు అని అనేసరికి ఎవర్రా మీరంతా చెప్పండిరా అంటూ గట్టిగా అడిగేసరికి వాళ్ళంతా అక్కడి నుంచి పారిపోతారు. ఏమో దేవా నాకు తెలియదు అని హరివర్ధన్ అనేసరికి ఎవరో కాదు, నాకు తెలిసి ఆ దేవుడమ్మ తరపున వాళ్ళే మిమ్మల్ని ఇలా చేసుంటారు, ఎందుకంటే మీరు నన్ను కాపాడారు కదా, ఆ కోపం వాళ్ళకుంది, మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి సార్ అని దేవా అనేసరికి ఇక హరివర్ధన్ అయితే అలాగే దేవా అంటూ ఉంటాడు. ఇక మిథున అయితే ఏంటి నాన్న ఎందుకంత కంగారు పడుతున్నారు, మీకు మీ అల్లుడున్నాడు, మీ అల్లుడు మిమ్మల్ని కాపాడుతాడు, మిమ్మల్నే కాదు నాన్న నన్ను కూడా కాపాడుతాడు, నాకు ఏం కాకుండా మన కుటుంబానికి ఏం కాకుండా మీ అల్లుడు కాపాడుతాడు నాన్న, మీరు ఎవరి గురించి భయపడాల్సిన అవసరం లేదు, నా గురించి కూడా మీరు భయపడాల్సిన అవసరం అంతకన్నా లేదు అని మిథున హరివర్ధన్తో ఇండైరెక్ట్గా చెప్తూ ఉంటుంది తనకి ఇచ్చిన మాట గురించి. ఇక దేవ అయితే అలా చూస్తూ ఉండిపోతాడు. హరివర్ధన్ అయితే ఏమీ మాట్లాడకుండా జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి నాన్న అని అనడంతో ఇక హరివర్ధన్ అయితే క్యాబ్ బుక్ చేసుకొని అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. మిథున దేవ ఇద్దరు కలిసి ఇంటికైతే వస్తారు. ఇంటికి రాగానే ఏమైంది దేవా ఇంత ఆలస్యమైందని చెప్పడంతో అడగడంతో జరిగిందంతా దేవ అయితే శారదాకి సత్య సత్యమూర్తికి చెప్తూ ఉంటాడు.
ఇంకొక పక్క లలిత, ఏంటండి మీరు నాకన్నా ముందే వచ్చేసారనుకున్నాను, మీరు ఇంకా రాలేదు, ఇప్పుడు వచ్చారేంటి అని అనేసరికి లలిత మంచినీళ్ళు అని హరివర్ధన్ అంటూ ఉంటాడు. ఇక లలిత మంచినీళ్ళు తీసుకొచ్చి ఇస్తుంది. హరివర్ధన్ వాటర్ తాగుతూ జరిగిన విషయం చెప్పడంతో లలిత షాక్ అయిపోతుంది. ఏమండి మీరు చాలా జాగ్రత్తగా ఉండండి, నాకెందుకు భయంగా ఉంది, అల్లుడు గారు సమయానికి రాకపోయి ఉంటే మీ పరిస్థితి ఏంటి అని అంటూ ఉంటుంది లలిత అయితే. నిజానికి మనడు చాలా మంచివాడండి, మిమ్మల్ని మనందరినీ మన కుటుంబాన్ని కాపాడుతాడు. అంతేకాదు మిథున అంటే ప్రాణం, మిథున మీద ఈగ కూడా వాలకుండా చూసుకుంటాడండి, మీరేమీ భయపడాల్సిన అవసరం లేదు అని అంటూ ఉంటుంది శారద అయితే సారీ లలిత అయితే. ఇక హరివర్ధన్ ఏమీ మాట్లాడకుండా రూమ్లోకి అయితే వెళ్ళిపోతాడు. జరిగిందంతా తలుచుకొని హరివర్ధన్, నిజంగా నేను తప్పు చేశానా? నా కూతురికి దేవా ఇష్టమైనప్పుడు నేనేం చేయగలను? నా కూతురు నిజంగా సంతోషంగా ఉండాలనుకుంటే నేను దేవాని అల్లుడుగా అంగీకరించాల్సిందే, అంతకుమించి వేరే దారి లేదు అని లలిత లలిత బయటికి వెళ్దాం పదా అని అంటూ ఉంటాడు. ఎక్కడికండి ఈ టైంలో? వద్దండి, ఇప్పటికే రోజులు బాలేవు అని లలిత అంటూ ఉంటుంది. పద ముందు చెప్తాను నీకు అని లలితను తీసుకొని సత్యమూర్తి ఇంటికి బయలుదేరుతాడు హరివర్ధన్. ఇక సత్యమూర్తి హరివర్ధన్ చూడగానే రండి బావగారు, అమ్మ చెల్లమ్మ రండి అంటూ లోపలికి పిలుస్తారు. ఇద్దరు హాల్లో అయితే కూర్చుంటారు. మిథున వచ్చి ఏంటి నాన్న ఎప్పుడొచ్చారు, ఎలా ఉన్నారు అని అంటూ ఉంటుంది. ఇక లలిత అయితే అమ్మ మిథున, సమయానికి అల్లుడు రాకపోయింటే మీ నాన్న పని ఏమయ్యేదో అర్థం కావట్లేదు, ఆ రౌడీలు నాన్నని ఏం చేసేవాళ్ళు అని లలిత అంటూ ఉంటుంది. అమ్మ మీ అల్లుడు ఉండగా మీకు ఏమీ కాదు, దేవా అన్నీ చూసుకుంటాడు అని మిథున అంటూ ఉంటుంది. ఇక సత్యమూర్తి హరివర్ధన్ ఏమీ మాట్లాడడం లేదు ఏంటి అని అలా చూస్తూ ఉంటాడు. ఇంతలో దేవ అయితే వస్తాడు. దేవ రాగానే దేవ చేతులను పట్టుకొని, దేవా నన్ను క్షమించు దేవా, నేను తప్పుగా అర్థం చేసుకున్నాను, నీ గురించి తెలుసుకోలేకపోయాను. నా కూతురికి నువ్వంటే పంచప్రాణాలు, ఇక మీదట నువ్వు నా కూతురు ఇద్దరు భార్యాభర్తలుగా ఉండండి, అది మేము కోరుకుంటున్నాము, మా కోరిక తీర్చండి. ఇన్ని రోజులు నా వల్ల మీరు దూరంగా ఉన్నారు, ఇక మీదట మీరు భార్యాభర్తలుగా సంతోషంగా ఉండండి దేవా, నేను నిన్ను మనస్ఫూర్తిగా అల్లుడిగా అంగీకరిస్తున్నాను అని అనేసరికి లలిత శారద సత్యమూర్తి అయితే చాలా సంతోషిస్తారు. ఇక మిథునైతే నాన్న నిజమా నాన్న అని అనడంతో అవును మిథున, ఇక నువ్వు అల్లుడు అప్పుడప్పుడు ఇంటికి రావచ్చు, ఇంట్లో ఉండొచ్చు అని అనేసరికి మిథున అయితే చాలా సంతోషిస్తుంది. నాన్న అంటూ ఒక్కసారిగా మిథున హరివర్ధన్ని హక్ చేసుకొని ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. ఇక దేవ అయితే ఏమీ మాట్లాడకుండా అలా ఉండిపోతాడు. ఏంటి దేవా ఏమీ మాట్లాడడం లేదు, ఇంకా నా మీద నీకు కోపంగా ఉందా? కూతురు మీద ఉన్న ప్రేమతో అలా చేశాను తప్ప మిమ్మల్ని విడదీయలేని కాదు, నేనే చెప్తున్నాను కదా, మీరిద్దరూ కలిసి సంతోషంగా ఉండండి దేవా అని అంటూ ఉంటాడు హరివర్ధన్. ఇక మాట విన్న దేవ అయితే ఏమి మాట్లాడకుండా అలా సైలెన్స్గా ఉండిపోతాడు. ఏంటి దేవా ఏమి మాట్లాడవేంటి అని మిథున అంటూ ఉంటుంది. ఏమీ లేదు అని అనడంతో హరివర్ధన్, దేవా ఈరోజు సాయంత్రం మిమ్మల్ని భోజనానికి పిలుద్దాం అనుకుంటున్నాను, సాయంత్రం భోజనానికి రండి, అందరం సరదాగా అలా స్పెండ్ చేద్దాం అని అంటూ ఉంటాడు హరివర్ధన్. నేను కూడా నా కూతురుతో మనస్ఫూర్తిగా మాట్లాడి చాలా రోజులైపోయింది అని అనడంతో మిథున అయితే తప్పకుండా వస్తాం నానా అని అంటూ ఉంటుంది. ఇక లలిత అయితే హరివర్ధన్ తీసుకున్న నిర్ణయానికి చాలా సంతోషిస్తూ ఉంటుంది. నిజంగా మీరు ఇంత మంచి నిర్ణయం తీసుకుంటారని అనుకోలేదండి అని లలిత అంటూ ఉంటుంది. నాకు నా కూతురు మీద ప్రేమ ఉండదా లలిత చెప్పు అని హరివర్ధన్ అంటూ ఉంటాడు. ఇక సరే అయితే మేము ఇంక వెళ్ళొస్తామంటూ ఇద్దరు కలిసి బయటికైతే వచ్చేస్తారు. ఇక దేవైతే మావయ్య గారు మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి, మీ మీద ఎవరో నిఘా పెట్టారు, జాగ్రత్తగా ఉండండి, లేదంటే నన్ను డ్రాప్ చేయమంటారా అని అడుగుతూ ఉంటాడు. పర్వాలేదు దేవా, నేను జాగ్రత్తగానే ఉంటానులే అని అంటూ ఉంటాడు హరివర్ధన్. ఇక దేవ దేవ చెప్పిన వెంటనే లలిత అలాగే హరివర్ధన్ ఇద్దరు ఇంటికైతే వెళ్ళిపోతారు. ఇక ఇంటికి వెళ్ళి వెళ్ళిన వెంటనే హడావుడి చేస్తూ ఉండగా అలంకృత అడుగుతూ ఉంటుంది, ఏంటమ్మా ఈరోజు ఇంత అలా హడావుడి చేస్తున్నావేంటి అని అనేసరికి, ఈరోజు సాయంత్రం అక్క బావ వస్తున్నారే భోజనానికి, అందుకే అక్కకి ఇష్టమైనవన్నీ ప్రిపేర్ చేయాలి, మీ బావకి ఇష్టమైనవన్నీ కూడా చెయ్యాలి అని అనడంతో ఇక అక్కడున్న త్రిపుర అయితే షాక్ అయిపోతుంది. ఏంటి మావయ్య ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య అని అడుగుతూ ఉంటుంది. అవును త్రిపుర, నేను దేవాని అల్లుడుగా అంగీకరిస్తున్నాను, అందుకే సాయంత్రం భోజనం రమ్మని పిలిచాను అని అనడంతో అలంకృ అలం త్రిపుర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అలంకృత, నాన్న అయితే నిజంగానే మీరు బావని అల్లుడుగా అంగీకరించారా అని అడుగుతూ ఉంటుంది. అవును, ఇక మీదట మనం అంతా సంతోషంగా ఉండొచ్చు, అక్క కూడా ఎప్పుడంటే అప్పుడు రావచ్చు, నా మీద ఇప్పుడు కోపం ఏం లేదు కాబట్టి మీ అక్క వస్తుందిలే, ఎందుకంటే నన్ను చూడకుండా మీ అక్క ఉండలేదు కదా అని అంటూ ఉంటాడు హరివర్ధన్. ఇక ఆ మాట విన్న అలంకృత చాలా సంతోషంగా thanks నాన్న అంటూ ఇక హరివర్ధన్ని హక్ చేసుకుంటుంది. ఇక త్రిపుర అయితే పక్కకొచ్చి ఆదిత్యకి కాల్ చేస్తూ ఉంటుంది. రేయ్, మేము ఇక్కడ మా మావయ్య ఆ దేవాని అల్లుడుగా అంగీకరించేశాడు, నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు అని కోపంగా అంటూ ఉంటుంది. నువ్వైతే ఏమీ చెయ్యవు కదా, అలా ఉన్నావు సైలెన్స్గా, ఇప్పుడు చూడు ఏం జరిగిందో, నేను అనుకున్నది జరిగింది అని అంటూ ఉంటుంది త్రిపుర అయితే. ఇక ఆదిత్య అయితే ఏం చేయాలక్క, ఇప్పుడు నేను ఎంత ట్రై చేసినా ఆ దేవ మీదన దూరం అవ్వలేదు అని ఆదిత్య అంటూ ఉంటాడు. ఈసారి నేను చేస్తాను అని త్రిపుర అంటూ ఇక ఫోన్ అయితే పెట్టేస్తుంది. ఇక సాయంత్రం అయ్యేసరికి దేవ మిథున ఇద్దరు రెడీ అయ్యి ఇంటికైతే వెళ్తారు. ఇంటికి వెళ్ళేసరికి హరివర్ధన్ అలాగే లలిత అయితే ఇద్దరు రండి అంటూ లోపలికి పిలుస్తారు. ఇక మిథున్ అయితే హరివర్ధన్ దగ్గరికి వెళ్ళి నాన్న అంటూ ఒక్కసారిగా కౌగిలించుకుంటుంది. ఇక హరివర్ధన్ అయితే నా కూతురికి ఇంకా నేను ఎలాంటి కష్టాలు రాకుండా చూసుకుంటాను, ఇన్ని రోజులు నేను నా కూతురు మనసు అర్థం చేసుకోకుండా నా కూతుర్ని బాధ పెట్టాను అంటూ హరివర్ధన్ ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు. ఇక్కడితో ఎపిసోడ్ అయితే అయిపోతుందండి. If you like this video please subscribe to my channel.